స్పెషల్ ప్రసాదం పేలపిండి ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాం. చాలా తేలిగ్గా ఒకరోజు ముందు రోజు ప్రిపేర్లో ఉంటే స్వామివారికి ఏకాదశి రోజున ఈజీగా అప్పటికప్పుడు పేలపిండి చేసి పెట్టొచ్చండి ప్రసాదంగా. మరి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు వేడి చేసుకోవాలి. వేడి ఇలా నీళ్లు వేడయ్యాక ఒక కప్పు వరకు పచ్చజొన్నలు వేయాలి. వేసి పది నిమిషాల పాటు ఇలా నీళ్ళలోనే మరిగించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తీసి ఒక జల్లి గిన్నెలో వేసుకోవాల్సి ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, టైం పెట్టుకోండి. ఖచ్చితంగా ఒక టెన్ మినిట్స్ మాత్రమే ఇలా జొన్నల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల బాగా పేలాలనేది మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా జల్లిగిన్నెలో వేసుకొని మొత్తం అంతా కూడా చల్లగా అయ్యేదాకా అలాగే జల్లిగిన్నెలోనే ఈ జొన్న.